Nandikotkur ప్రేమోన్మాది ఘటనలో మృతి చెందిన విద్యార్థిని కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే గిత్త జయసూర్య పరామర్శించారు. ఇలాంటి దుర్ఘటన జరగడం బాధాకరమన్నారు. సంఘటనలపై లోతైన విచారణ చేపడతామన్నారు. బాధిత కుటుంబానికి సరైన న్యాయం చేస్తామంటున్న ఎమ్మెల్యే గుత్త జయసూర్యతో మా కర్నూలు ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ప్రేమోన్మాది ఘాతుకం వెలుగు చూసింది. అయితే ఈ నేపథ్యంలో సంఘటనా స్థలంలో స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క అంశాన్ని ఎలా చూస్తున్నారు? అసలు ఈ యొక్క ప్రేమోన్మాది ఇట్లా ఘాతుకానికి పాల్పడడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్, బైపీసీ నంది కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతుంది. గత కొంతకాలంగా పరిచయాలు ఉన్నట్టు అన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడే పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఎవరిది ఎక్కడి నుంచి ఏముంది అనేది. ఈ సంఘటన జరగడం అయితే చాలా బాధాకరం. ఎందుకంటే ఆ అమ్మాయి ఇద్దరు అవ్వతాత దగ్గర, వాళ్ళ నాయన మూడు నెలలు ఉన్నప్పుడే ఆ అమ్మాయి తండ్రి చనిపోవడం జరిగింది. అయితే అవ్వతాత దగ్గర ఉంటూ ఇంటర్మీడియట్ చదువుతుంది. సరే, రకరకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ మా పోలీసు వారికి ఇప్పుడే చెప్పాను, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎవరు ఎక్కడి నుంచి ఎట్లా ఏం జరిగిందనేది త్వరలోనే వివరాలు ప్రకటిస్తాం. ఈ సంఘటన జరగడం అనేది ప్రేమోన్మాదులను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉక్కుపాదంతో తొక్కే విధంగానే మా ప్రభుత్వం ఉంటుంది. గట్టి చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు మరీ పునరావృతం కాకుండా ప్రతిష్టాత్మకంగా ఈ కేసును సపరేట్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే సార్, అయితే ఈ యొక్క ప్రేమోన్మాదుల ఘటన ఇటు గత ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పలు జిల్లాల్లో జరిగిన నేపథ్యం ఉంది. అయితే ఈ ఈ ప్రేమోన్మాది రాఘవేంద్ర కూడా గత ఆరు నెలల నుంచి అమ్మాయిని వేధిస్తున్నారు అది అన్న విషయాన్ని వెలుగులోకి వస్తుంది. దీన్ని ఎలా చూస్తారు? పోలీసుల స్థానిక నిఘా కానీ వాళ్లకు కంప్లైంట్ కానీ ఏమైనా ఉందా?
ఇంతవరకు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు. ఏమి జరిగింది ఏం కథ అనేది వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ని బట్టి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని త్వరలోనే ఛేదిస్తాం.
అయితే ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏ విధంగా ఉందంటున్నారు? అబ్బాయి ఏం చెప్తున్నాడు?
అబ్బాయిని అయితే హాస్పిటల్కి నంద్యాలకు షిఫ్ట్ చేశారు. సరే, అబ్బాయి కూడా పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది అక్కడికి కూడా వెళ్ళి పరిశీలించిన తర్వాత పూర్వాపరాలు పరిశీలిస్తాం.
అయితే
పరిశీలించి బాధిత కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
అంటే ఇప్పుడు పూర్తిగా ఒక ఇంట్లో నిద్రిస్తున్న అమ్మాయి బట్టలు నోట్లో కుక్కి పెట్రోల్ పోసి హత్య చేశాడు. అంటే ఈ విషయాన్ని ఏదైనా ఎలా చూడాలి? తర్వాత ఘోరం జరిగిపోయిన తర్వాత న్యాయం చేసే విషయాలన్నీ జనరల్గా మాట్లాడుకునేటివే. అయితే ఇంత పేటరేకపోవడానికి ఏ విధమైన కారణం ఉందంటారు?
కారణము ఇప్పుడు అవ్వాతాతలు ఒక ఇంట్లో ఉన్నారు, ఆ అమ్మాయి ఒక రూమ్లో ఉంది. ఆడ ఏం జరిగింది ఏం కథ అనేది ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి. అవన్నీ తర్వాత మాట్లాడతాం.
ఇది మొత్తంగా చెప్తున్నది ఎమ్మెల్యే గిత్తా జయసూర్య యొక్క సంఘటనా స్థలాన్ని సందర్శించారు. పూర్తి స్థాయిలో ఆ యొక్క కుటుంబానికి ఆదుకుంటామని చెప్తున్నారు. అయితే ఒక ప్రేమోన్మాది పూర్తి స్థాయిలో అర్ధరాత్రి పూట వచ్చి దాడి చేయడం అన్నది ఖండించాల్సిన అంశం. వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి అంశాల మీద ఉక్కుపాదంతో చర్యలు చేపడతాము, ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తామని చెప్పి వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రఫీతో ధరణి కిషోర్, iNews, Kurnool, Nandikotkur నుంచి.